ముఖ్య కారణం ఏంటంటే వారికి మాకు న్యాయం కావాలని మనం ఇక్కడికి వచ్చాము. ప్రభుత్వాలు ఎన్ని మారినా బడుగు బలైన వర్గాల్లో ఒక వెలుగు నింపాలని ప్రతి ఒక్క ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందులో భాగంగానే గత ప్రభుత్వాలు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఎస్సీ ఎస్టీ ఈ రెండు వర్గాలు చదువులో అభివృద్ధి చెంది వారి జీవితాల్లో వెలుగు చూడాలని అనేక ప్రభుత్వాలు కలలుగన్నాయి. కానీ నేడు ఆ స్కీమ్ కింద ప్రభుత్వ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ పాఠశాలలో డ్రా సిస్టమ్ ద్వారా పిల్లల్ని సెలెక్ట్ చేసి ఐదో తరగతి నుండి పదో తరగతి వరకు హాస్టలు, ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు రెసిడెన్షియల్ కాకుండా డే స్కాలర్ కింద ఆ లక్కీ డ్రా తీయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి మనకు కావలసిన నిధులు అంటే ఏవైతే మనకు బెస్ట్ ఆల్ స్కీమ్ కింద మన కార్పొరేషన్ కింద ప్రభుత్వం రిలీజ్ చేస్తున్న ఫీజులు ఇప్పటి వరకు రిలీజ్ కాలేవు. అందులో భాగంగానే ప్రతి సంవత్సరం పన్నెండో తారీఖు రాగానే, జూన్ పన్నెండు రాగానే ప్రతి తల్లిదండ్రికి ప్రైవేటు యాజమాన్యాలు మీ పిల్లల్ని ఎప్పుడు పంపిస్తారు, స్కూలు స్టార్ట్ అయిపోతుంది, సిలబస్ అయిపోతుందని అలా కాల్ చేసేవారు. ఈసారి అదే అదే విధంగా మనం చాలాసార్లు ఎదురు చూస్తాం. రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు, నాలుగో రోజులు అది స్కూల్ నుండి ఫోన్ ఎందుకు వస్తలే అని మనమే తల్లిదండ్రులు ప్రతి స్కూల్కు వెళ్ళడం జరిగింది. స్కూల్ యాజమాన్యాలు ఏమంటున్నాయి, మీ పిల్లల్ని మేము చేర్చుకోలేము, మా దగ్గర మీరు బాగా బాకున్నారు అంటే గవర్నమెంట్ నుండి మాకు ఇంతవరకు ఫండ్ రాలే కదా మూడు సంవత్సరాల నుండి, మూడు సంవత్సరాల నుండి మీ పిల్లలకు చదువు చెప్తున్నాం, అన్నం పెడుతున్నాం, వారి బాగోగులు చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మేము లేము. మేము కూడా అప్పుల అప్పులైన మా స్కూల్ యజమానులు కానీ వారి చేతులు ఎత్తేసారు. వారి ఆ విషయం మనం తెలుసుకొని తల్లిదండ్రులు అనేక మంది తల్లిదండ్రులు కలిసి పద్నాలుగో తారీఖు నుండి పదో తారీఖు వరకు మొన్నటి మొన్నటి వరకు ప్రతి అంటే బోధన్ కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, భీమగౌల్ కావచ్చు, ఎవరికి తోచిన వారు పది మంది ఇరవై మంది ఎస్సీ ఎస్టీ ఇలా మనము కార్పొరేటు అటు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కావచ్చు, ఇటు ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, అధికారులను కలిసాం. అధికారులు ఏం చేస్తుర్రు, సార్ రెండు రోజుల్లో మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, మీరు ఎవరిని కలవకండి అంటే మనము మొన్నటిదాకా మేము ఓపిక పట్టాం.
ఇంటికన్నా పిల్లలు, తోటి విద్యార్థులు పాఠశాలకు వెళ్తే మా పిల్లలేమో మేము మమ్మల్ని పంపించరా, ఫీజులు కట్టండి మేము చదువుకుంటామంటే మా చాలి చాలని బతుకులు రోజు పని చేసుకుంటే కానీ కొందరి ఇళ్ళల్లో పూట గడవదు. అలాంటి పరిస్థితుల్లో మా కుటుంబాలు ఉన్నాయి. అందుకని మేమేం చేసినామంటే ఖచ్చితంగా ఈ అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, అధికారులు భయం పడుతున్నారు కావచ్చు, మాకు తెలియదు. కానీ మేము తల్లిదండ్రులుగా ఒకటే నిర్ణయించుకున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మెడలు వంచాలి. మెడలు వంచాలంటే ఖచ్చితంగా ధర్నా చేయాలి, అప్పుడే ప్రభుత్వం కదులుతుందని యావత్తు తెలంగాణ రాష్ట్రానికి ఒక పిలుపునిచ్చాం. ప్రతి జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కీం కింద ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో ఆ తల్లిదండ్రులు ఖచ్చితంగా ధర్నా చేపట్టాలి. అప్పుడే మన హక్కులు మనము సాధించుకున్న వాళ్ళమైతే ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు మనము ఈ కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతుంది. సార్, మీకు ఒక్కటే చెప్తా ఉన్నాం, మంత్రి గారు, అటు ఎస్సీ కానీ ఇటు ఎస్సీ కానీ మన వర్గాల నుండి అనేక మంది మంచి మంచి సీట్లు వస్తున్నారు. ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు సీటు మట్టే జారిపోకుండా చూసుకుంటున్నారు. కానీ మనం ఎక్కించిన సీటు మన వర్గానికి చెందిన ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే ఇప్పటికి పన్నెండు రోజులు కావస్తున్నా ఒక్క నాదుడు మాట్లాడడం లేదు. మీరు ఎందుకయ్యా మాకుండి మరి మా వర్గం నుండి.